ఓకే, G5 టౌన్షిప్ ఆధ్వర్యంలో మనకు గణేష్ ఉత్సవాలు స్టార్ట్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా గత 3 రోజుల నుండి మనము మధ్యాహ్నము వాళ్ళకు లంచ్ ప్రిపేర్ చేయడము, బయట వాళ్ళకి రమ్మని చెప్పేసి వాళ్ళకు ఫుడ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది ఎవ్రీడే. ఇందులో ప్రత్యేకమైన కాన్సెప్ట్ ఏంటంటే all for laddu, every one full laddu అనే కాన్సెప్ట్ తోటి ఈ లడ్డూను ప్రతి ఒక్క పర్సన్కి మనం ఇవ్వడం జరుగుతుంది. ఇందులో కూడా పర్యావరణంలో భాగంగా ఎలాంటి కాలుష్యరహితంగా ప్లాస్టిక్ వాడకుండా ఈ ప్రోగ్రామ్ అనేది చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఇస్తారాకులతోటి మనము వాళ్ళకు భోజనం వడ్డించడం జరుగుతుంది. మట్టి కప్పులలో వాటరు, తర్వాత ఈ పర్సన్కి మనము ఒక పూర్తి లడ్డూను కూడా మన టౌన్షిప్ తరఫున ఇవ్వడం జరుగుతుంది. ఇది ఇలాంటి కార్యక్రమాలు ఈ మన ఈ సరౌండింగ్ నియోజకవర్గంలోనే పర్యావరణం మీద కాన్సెప్ట్ తీసుకొని గణేష్ నిమజ్జనం, గణేష్ ఉత్సవాలు అనేటివి జరపడం ఎవరు చేయలేదు. ప్రప్రథమంగా మా G5 టౌన్షిప్ తరపునే మేము చేయడం జరుగుతుందని చెప్పడానికి సంతోషిస్తున్నాము.
ఎన్ని రోజుల నుంచి జరుగుతుందంటే?
ఇది 3 డేస్ నుంచి జరుగుతుంది. ఈ రోజుకు మూడో రోజు నుంచి అన్నదానం, అన్నప్రసాద కార్యక్రమం జరుగుతుంది. ఇది కంటిన్యూషన్ రేపు, బహుశా రేపు కూడా కంటిన్యూషన్ అవుతుంది. చేయాలనుకుంటున్నాము. అంటే పబ్లిక్ నుంచి వచ్చేటువంటి రెస్పాన్స్ని బట్టి రేపు హుస్నాబాద్లోనే చేద్దామనేటువంటి ఒక ఆలోచన వచ్చింది. దాన్ని కార్యరూపం దాల్చడానికి కోసం ప్రయత్నం చేస్తున్నాము. ఇది మా కాన్సెప్ట్. G5 టౌన్షిప్ మార్కెటింగ్ మేనేజర్ మాట్లాడుతున్నా.
G5 టౌన్షిప్లో వినాయకుడి ఉత్సవాలు. ఇందులో ఇది ఇక్కడ మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే పొల్యూషన్ లేకుండా మట్టి గణపతి పెట్టుకొని, అలాగే ప్లాస్టిక్ లేకుండా, అలాగే మనము లంచ్కి ప్రొవైడ్ చేసినటువంటి ప్లేట్స్ కూడా ఈ పర్యావరణ హితంగా ఉండే విధంగా, అలాగే పేపర్ కప్స్, మట్టి కప్పులు ఇట్లాంటి వాటిని వాడి మనం పర్యావరణ హితంగా ఈ ఉత్సవాలను జరుపుతున్నాము. మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే ఇక్కడ మనం ఎగ్జాంపుల్ ఒక కారము ప్యాకెట్ తీసుకున్నా కూడా ఈ మధ్య మనం వార్తల్లో చూస్తున్నాం. ఈ కారము ఇట్లాంటివి వంట సరుకులు ఇలాంటివి కూడా వేరే వేరే కల్తీ జరుగుతున్నాయి. సో అలాంటి కల్తీ లేకుండా మంచి ప్రొడక్ట్స్ ప్రజలు వాడాలి, పర్యావరణహితంగా ఉండాలి, ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి అనే ఒక మెసేజ్ ఇవ్వాలని మనం G5 టౌన్షిప్ నుంచి ఈ కార్యక్రమం చేస్తున్నాము.
ఆర్గానిక్.
కారం కూడా ఈ మధ్య కల్తీ అవుతుంది.
అవును.
మనకు చెక్క పౌడర్ కలపడము, వేరే వేరే పౌడర్లు, కలర్స్, కెమికల్స్ కలిపి కారం తయారు చేయడము ఇట్లాంటివి జరుగుతుంది.
కెమికల్ కలర్స్.
అందుకనే ISI mark ఉన్న ప్రొడక్టే ప్రజలు చూసి తీసుకోవాలి అని ఒక మెసేజ్ ఇవ్వాలని చెప్పి మేము కూడా అలాంటి కార్యక్రమాలు చేసాము. ఇట్లా పర్యావరణహితంగా ఈ కార్యక్రమాలు చేయడం జరిగింది.
సార్, మీ పేరు చెప్పండి సార్.
నా పేరు ఫరీద్ చౌదరి, ఈ G5 టౌన్షిప్ marketing GM నేను.
Hi to everyone. Vinayaka Chavithi శుభాకాంక్షలు అందరికీ G5 town ship తరపు నుంచి. సో యాక్చువల్లీ ఏంటంటే మా ప్రయత్నం మేము ఏం చేస్తున్నామంటే ఇప్పుడున్న పొల్యూషన్ కానీ, చాలామంది హెల్త్ ఖరాబ్ అవ్వడం, అలాంటి ప్లాస్టిక్ ద్వారా అలాంటివి అవ్వడము, అండ్ ఇంకోటి కారం పొడి కూడా IS మార్కున్నది మా సైడ్ నుంచి మేము చూపెట్టడం.
brand వాడడం.
ఎందుకనంటే ప్రజల హెల్త్ అనేది కంపల్సరీ ముఖ్యం. దాన్ని మేము ఎట్లా ప్రొవైడ్ చేస్తున్నామంటే, ఫర్ ఎగ్జాంపుల్ ప్లేట్ ఇప్పుడు మామూలు చూపించినట్టు ఒకసారి ప్లేట్ ఇవ్వరా. నార్మల్ దీని కాస్ట్ వచ్చేసి 7 రూపీస్ ఒకటి. నార్మల్గా ఇప్పుడున్న రోజులలో ఏం చేస్తున్నా అంటే అన్న లైక్ ఏమన్నా ఫెస్టివల్ అయినా పెళ్ళైనా నార్మల్ ప్లాస్టిక్ ప్లేట్స్ అలాంటివి పెట్టేసి వాటిని రిలీజ్ చేసేస్తున్నారు. వాటి వల్ల పొల్యూషన్ కానీ హెల్త్ ఇష్యూస్ కానీ అవుతూ ఉంటాయి. మా G5 టౌన్షిప్ వాళ్ళు హెడ్ ఆఫీస్ నుంచి ఇప్పుడు ఇవి హైదరాబాద్ నుంచి ఒక 500 ప్లేట్స్ దాకా పంపించినారు. I mean ఇస్త్రాకులు, ప్యూర్ తెలుగులో చెప్పాలంటే ఇస్త్రాకులు, ఆకులతో తయారు చేసిన పల్లాలు అంటారు వీటిని. అండ్ సేమ్ అలానే మాకు ఇప్పుడు మాకు లోడ్ వచ్చింది. మా ఫుడ్ చేసే టీం కూడా ఇవి కంపల్సరీ గ్లౌజెస్ అండ్ మా మాస్క్ విత్ హెడ్ క్యాప్ ఇవన్నీ తీసుకొచ్చినట్టు జరుగుతుంది. ఈవెన్ మా G5 టౌన్షిప్ నుంచి మేము ఎందుకు అంత ప్రజలకి అంత క్లియరెన్స్ తీసుకుంటున్నామంటే why because ఇప్పుడు మేము వాళ్ళ హెల్త్ గురించి చూస్తే రేపు వాళ్ళు definitely they will come to us. మా దగ్గరకు వచ్చి కంపల్సరీ ఇక్కడికి వచ్చినట్టయితే మీరు చూసినట్టయితే రోడ్లు కానీ విల్లాస్ కానీ ఎంత పర్ఫెక్ట్ అంటే అంత పర్ఫెక్ట్ ఉన్నాయి. కేవలం 29 లక్షలకే G5 టౌన్షిప్ ఒక అద్భుతమైన విల్లాని ఇస్తుందంటే మీరు నిజంగా నమ్మరు. ఒకసారి విజిట్ చేయండి, మాతోటి మీరు కూడా కలుస్తారు. Thank you for everyone.
ఇది బైక్.
చేస్తారు ఎక్కడైనా కానీ లడ్డు అనేది కొంచెం అట్రాక్టివ్ కనబడాలని కలర్ వేయడము, దాంట్లో చెమ్కీలు వేయడం అలాంటివి జరుగుతూ ఉంటాయి. This was pure laddu, hand maded. ఎక్కడైనా హ్యాండ్ మేడెడ్ కాకపోతే బ్రైట్నెస్ ఎక్కువ ఉండాలి, ఎక్కువ అమ్ముడు పోవాలని చెప్పేసి మార్కెట్ వాళ్ళు అట్లా వేస్తారు. మా G5 టౌన్షిప్ టీం ఏం చేసినంటే ప్రత్యేకంగా మా టీం సపరేట్ హైదరాబాద్లో హెడ్ ఆఫీస్ నుంచి వీటిని ఒక 500 to 800 లడ్డూలు పంపించినారు. కేవలం ఎందుకు హ్యాండ్ మేడెడ్ లడ్డూలు ఇవి ప్రత్యేకంగా మా ఇప్పుడు హుస్నాబాద్ ప్రజల గురించి పంపించారు. మేము Vinayaka Chavithi starting 1 day before ఒక 1000 వినాయక విగ్రహాలు, అదే కదా అన్న, 1000 విగ్రహ అంతమంది మా టీం మొత్తం మేము హుస్నాబాద్ మొత్తం తిరిగి 1700 విగ్రహాలు అందరికీ పంపిణీ చేయడం జరిగింది.
1100 విగ్రహాలు
మా టీం కూడా చాలా కష్టపడ్డారు. మట్టి వినాయకుడు వితౌట్ కెమికల్, వితౌట్ కలర్, కేవలం మా G5 టౌన్షిప్ ఇల్లు లైక్ విల్లాస్ అమ్మడమే కాదు, వాళ్ళ ప్రజల హెల్త్ చూసుకోవడం, వాళ్ళ వెల్త్ చూసుకోవడము, వాళ్ళు బాగుంటేనే మేము బాగుంటాం, మేము బాగుంటే మా G5 టౌన్షిప్ కూడా బాగుంటుందన్న ఉద్దేశంతో మా ఈ యొక్క ప్రయత్నం.
స్లోగన్.
సారీ.
స్లోగన్.